నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు విమర్శలు జోరు పెంచారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితం బొబ్బిలిలో జరిగిన ఎన్నికల ప్రచార బహిరంగ సభలో చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు 2019లో ఇదే ముగ్గురు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ముగ్గురు కలిసి మాయ మాటలు చెప్పారు, వరాలు జల్లు కురిపించారు, మహిళల్ని డ్వాక్రా రుణాలు రద్దు చేస్తా అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు. ఒకడన్నా చేశారా? ఈ చంద్రబాబు నాయుడు చేసే దొంగ అబద్ధాలని ప్రజలు నమ్మవద్దు అంటూ చాలా కీలకంగానే విమర్శలు చేశారు. మరి నిన్న టీడీపీ ప్రకటించిన కూటమి మేనిఫెస్టో కూడా అబద్ధాల బొంతలాగా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఒక్కటి కూడా పొంతం లేకుండా మరి ఆడబిడ్డ ఆడబిడ్డ నిధని చెప్పి ప్రతి ఇంట్లో ఆడబిడ్డ ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి వేల రూపాయలు అంటున్నారు. జరిగేదేనా? జనం నమ్ముతారా? అదేవిధంగా 40-50 సంవత్సరాలు దాటిన బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకి పెన్షన్ అంటున్నారు. అది సాధ్యపడుతుందా? జరగనివన్నీ చెప్పి ఆంక్షల రూపంలో ఇచ్చామని పేరుకి పెన్షన్ ఇచ్చి కొన్ని నిబంధనల ద్వారా ఆ పెన్షన్ తగ్గించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రయత్నం. గతంలో టీడీపీ పాలన ఉన్నప్పుడు కూడా జన్మభూమి కమిటీల ద్వారా ఇలాంటి వారు నచ్చిన వారిని, వారి పార్టీ కార్యకర్తల్ని, వారికి అనుకూలంగా ఉన్న వాళ్ళని, మరి ఇంకొక పెన్షన్ అదనంగా ఇవ్వాలంటే ఇంకొకరు చనిపోవాలా, లేదా ఇంకొకరు ఏదన్నా ఆ భర్తీ స్థానంలో రావాలంటే మరి ఏదో ఒకటి జరిగితేనే తప్ప ఇంకొక పెన్షన్ ఇచ్చే అవకాశం 2019లో చంద్రబాబు గారి టైంలో జరిగింది. మళ్ళీ అదే పరిస్థితి మళ్ళీ రిపీట్, ఒకవేళ అలాంటి పరిస్థితి ఏపీలో మళ్ళీ కూటమి అధికారంలోకి వస్తే అలాంటి పరిస్థితి ఉత్పన్నం అవుతుంది. మరి ఏపీ ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఏపీలో దొంగలు పడ్డారనే సామెతలాగా దొంగల ముఠ అంటే కూటమి ముఠా తిరుగుతుంది. ఈ ముఠా పట్ల అప్రమత్తంగా ఉండండి. కూటమి మేనిఫెస్టోని నమ్మే పరిస్థితి ఆంధ్ర ప్రజలు లేరు. చేసేదే చెప్పాలి, చెయ్యింది చెప్పకూడదు అనేది వైఎస్ఆర్సీపీ సిద్ధాంతం. ప్రజలు కూడా మరి చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టో పట్ల ప్రజల్లో ఎక్కడ కూడా స్పందన లేదు. 3 గ్యాస్ బండ్లు అన్నారు. మరి ఈ గ్యాస్ బండ్లు నిజంగా ఇస్తారా? దానివల్ల ఉపయోగం ఉందా? దానికి ఎలాంటి నిబంధనలు పెట్టబోతున్నాడు? బస్ అన్నారు, ఎంతవరకు చేయగలరు? కాబట్టి డ్వాక్రా గ్రూపులు మహిళలు, రైతన్నలు గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో చూడండి, ఆ మేనిఫెస్టోలో ఎలాంటి రైతులకు ఎలాంటి హామీ ఇచ్చామో. డ్వాక్రా రుణాలు రద్దు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ మీద లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక భారం పడే అవకాశం ఉన్న దృష్ట్యా ఎన్నికల కోసం, ఓట్ల కోసం జరగని చెప్పే సంస్కృతి వైఎస్ఆర్సీపీకి లేదని బొబ్బిలిలో జరిగిన ఈరోజు జరిగిన ఎన్నికల భారీ బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మరి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ మీద చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసి మరి ఆ పార్టీల్ని నమ్మే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లేరంటూ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.